ఈ విధంగా అయితే ఉండాలి పిల్లరు సమానంగా. ఇందాక మనం చూసిన దగ్గర అక్కడైతే ఎగుడు దిగుడు అయింది. ఒకటి కొంచెం ఒకటి ముందుకెళ్ళింది, ఒకటి వెనక్కి వెళ్ళింది. దీన్ని అయితే నమస్కారం అండి. ప్రజెంట్ అయితే మనం ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇవాళ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 8, 2024, ఆదివారం. పోయిన ఆదివారం అయితే ఇది మొత్తం వాటరే వచ్చింది. ప్రజెంట్ కూడా 2-3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ ఎట్లుందో ఏందో సిచ్యువేషన్ అని చెప్పేసి వీడియో తీద్దామని వచ్చా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. చూసుకోవచ్చు ఇక్కడ వాటర్ అనేది ఫ్లో ఏ విధంగా ఉంది ఏందనేది నేను మొత్తం అయితే క్లియర్ కట్గా అయితే చూపెడతా. ప్రకాష్ నగర్కు బ్రిడ్జికి వెళ్ళే దారండి. మొన్న వచ్చిన వరదకు ఇక్కడ ఒక గండిపట్టం అయితే జరిగిందండి. రోడ్డు అయితే కోసకపోయింది, అటు కొంచెం ఒక 4 అడుగుల మేర కోసకపోయింది. ప్లస్ అదేవిధంగా బ్రిడ్జి కూడా కొంచెం రిపేర్ అనేది వచ్చింది. రిపేర్ అంటే మన పైన గ్యాప్లు వచ్చినాయి అండి. ఆ గ్యాప్లు ఎట్లా వచ్చినాయి, ఎక్కడ వచ్చినాయి అనేది నేను అది కూడా చూపెడతా. ప్లస్ ఇక్కడ చూసుకోవచ్చు గండి పడ్డది అన్నది ఈ ప్లేసేనండి. ఇక్కడ గండి పడ్డది, రోడ్డు మొత్తం కొట్టకపోయి ఒక గండాలుగా పడి రోడ్డు అయితే బ్లాక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జికి అటు ఇటు వెళ్లకుండా గోడ కట్టడం కూడా జరిగిందండి. ఈ గోడ ఎందుకు కట్టారంటే బ్రిడ్జి దగ్గర కొంచెం రిపేర్ అనేది వచ్చింది. మీకు అక్కడ నేనైతే క్లియర్గా చూపెడతా. అవి గ్యాప్లు వచ్చినాయి అండి. ఆ గ్యాపులు రావటం వల్ల బ్రిడ్జి మీద రిపేర్ చేసిన తర్వాత అయితే ఈ బ్రిడ్జి మీద నుంచి రాకపోకలు అయితే సాగిస్తారు. అప్పటి వరకు అయితే బ్రిడ్జి రిపేర్ చేసిన దాకా అయితే బంద్ చేశారు. ప్లస్ ఈ బ్రిడ్జి మీద నుంచే మొన్న ఒక 9 మంది వరదలో చిక్కుకున్నప్పుడు పోయిన ఆదివారం రోజు నైటు 10:30 ఆ టైంలో వచ్చేసి ఈ బ్రిడ్జి మీద ఉన్న వాళ్ళనే తీసుకురావటం అయితే జరిగిందండి. అది కూడా ఒకసారి చూడొచ్చు. ఇదే బ్రిడ్జి మీద చూసుకోవచ్చు. ఇట్లా ఇలాంటి చిన్న చిన్న గ్యాప్లు అండి ఇవి. పెద్ద గ్యాప్లు ఎక్కడ వచ్చినాయి ఏందనేది కూడా నేనైతే చూపెడతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా టోటల్ ఎండింగ్ వరకు అయితే చూడండి.
ఈ బ్రిడ్జి అయితే పూర్తిగా బంద్ చేశారండి. మొన్న కురిసిన వర్షానికి ఈ బ్రిడ్జి అనేది కొంచెం అప్ అండ్ డౌన్ అయింది. అప్ అండ్ డౌన్ అంటే కొంచెం ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూపెడతా. ఇప్పుడు ఇది ఉంది ఇక్కడ S12, S13, ఇవి రెండు సమానంగా ఉండాలి. అలాంటిది ఇది వచ్చేసి ముందుకెళ్ళింది. దీనివల్ల బ్రిడ్జి అయితే పూర్తిగా బంద్ చేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చు క్లియర్గా ఈ గ్యాప్. అందువల్ల వెహికల్స్ ఏమి అనేది రానివ్వట్లేదు. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం గోడ కట్టేశారు. మనం వెంకటగిరికి వెళ్ళే ముందు ప్రకాష్ నగర్ ఎంట్రన్స్ ముందు నేను అది కూడా అయితే వీడియోలో అయితే చూపెడతా. మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. అప్పుడు కరెక్ట్గా 1 వీక్ అండి వాళ్ళకి వరద వచ్చి ఈ రోడ్డు పూర్తిగా అయితే బంద్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే ఉండాలి పిల్లరు సమానంగా. ఇందాక మనం చూసిన దగ్గర అక్కడైతే ఎగుడు దిగుడు అయింది. ఒకటి కొంచెం ఒకటి ముందుకెళ్ళింది, ఒకటి వెనక్కి వెళ్ళింది. దీన్ని అయితే బాగు చేయడానికి కోసం బ్రిడ్జ్ మీద అయితే పూర్తిగా అయితే ట్రాఫిక్ అయితే ఆఫ్ చేశారండి. టూ వీలర్స్ కూడా అలో లేదు. చూసుకోవచ్చు. ఒకసారి ఫ్లోటింగ్ కూడా చూద్దాం ఎట్లుంది ఏందనేది. బాగా ఫ్లడ్ అయితే బాగా వరద నీళ్ళు అయితే వస్తున్నాయి ఇటు పక్క. ఇది ఇక్కడ చిన్న చెక్ డ్యామ్ ఉంటుందండి. ఆ చెక్ డ్యామ్ మీద నుంచి అయితే వాటర్ అయితే వస్తున్నాయి. ఒకసారి అటుపక్క కూడా చూద్దాం. ఇటు పక్క అయితే ఈ విధంగా అయితే వాటర్ అయితే వస్తున్నాయి. ప్రజెంట్ పైనుంచి వర్షాలు కురవటం వల్ల ఈ సిచ్యువేషను. మొన్నటంత వరద అయితే లేదులే కానీ సో మొన్న అయితే ఈ కనబడే మొత్తం మునిగిపోయినాయి అటు సైడు ఇటు సైడు. ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్లో అయితే వస్తుందలే కానీ మామూలు వరద. పైనుంచి అయితే వాటర్ ఎక్కువ వస్తుందని అయితే పోలీసు వాళ్ళు చెప్తున్నారు. జనాలు మొత్తం అయితే బ్రిడ్జి మీద నుంచి ఖాళీ చేయించడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు, అందరినీ వెనక్కి అయితే పంపిస్తున్నారు.
ప్రజెంట్ అయితే మనం బ్రిడ్జి కిందకైతే వెళ్తున్నాం. ఇప్పుడు దాకా బ్రిడ్జి మీద అయితే ఉన్నాం. ప్రజెంట్ బ్రిడ్జి కిందకి వర్షానికి కరెంట్ పోల్స్ అన్నీ కింద పడ్డాయి, చూసుకోవచ్చు. ఈ అప్పుడైతే లాస్ట్ వీక్లో అయితే మొత్తం వానే వరదే. బ్రిడ్జి కింద పరిస్థితి అయితే ఇది. మొత్తం ఇక్కడ ఇంతకుముందు రోడ్డు అయితే ఉండేది. ఈ వరదకి మొత్తం ఫ్లోకి మొత్తం పగిలిపోయిందండి. చూసుకోవచ్చు. మొత్తం అక్కడక్కడ రాళ్ళు మొత్తం ఇక్కడ కొట్టుకొచ్చినాయి. మనం అక్కడ దాకా అయితే వెళ్ళట్లేదు.